ఈ బోర్డు చూసారనుకో, బస్ స్టాపు మామూలుగా ఇంతకుముందు ఆ దూరాన బస్ హాల్టే అనుల్లా ఆ కింద బస్ టైమింగ్లు రాసేవాళ్ళు. ఇప్పుడు చూడండి మొత్తం డిజిటల్ అయిపోయింది. ఈ కింద ఇన్ఫర్మేషన్ అని ఇదుల్లా దీన్ని కానీ ఇట్ట ఒత్తితే అయిపోయా. బస్సు టైమింగ్లు అన్నీ శుద్ధంగా కనిపిస్తూ ఉన్నాయి. మనం పోవాల్సిన బస్సు M46, మనం ఉన్న ప్లేసు మోట్స్ట్రాజా. మనం ఇప్పుడే ఇండియన్ రెస్టారెంట్కి వెళ్ళి వచ్చాములే, దానికే ఇక్కడ ఎదురుగా ఉన్న ఆ సందులోనే ఉంటుంది మన ఇండియన్ హైదరాబాదీ రెస్టారెంటు. మంచి బిర్యానీ ఉంటుంది. అట్టనే చికెన్ మటన్ బిర్యానీతో హలీం కూడా అమ్ముతున్నారు, సూపర్గా ఉంది. అదే ఈ బస్ స్టాప్ చూసిన తర్వాత నాకు భలే ముచ్చటేసింది. ఇట్టా digital bus stop మనకి టైమింగ్లు అన్నీ రాస్తున్నారు. ఇదివరకు మాన్యువల్గా ఉండేది, ఇప్పుడు కాస్త మొత్తం డిజిటల్గా లైట్ వేసి మరీ అద్దరిపోయేటట్టుంది. శబాష్, దీన్నే అంటారు బస్ హాల్టే, బస్ స్టాప్. దాంతోపాటు ఇక్కడ చూడండి బస్సు రూటు మొత్తం రాసేరు, ట్రైన్ టైమింగ్స్ కూడా ఉన్నాయి. ఈ స్టాప్ కాడికి వెళ్తే ఈ ఎస్బాన్లు అంటే ఎస్బాన్ అంటే స్నెల్ బాన్ అంటారు, ఫాస్ట్గా పోయే ట్రైన్లు, దాని నెంబర్లు రాస్తున్నారు. ఈ స్టాప్ నుంచి షూనబర్గ్ కాడ నుంచి ఇంకో దిగితే ఇక్కడ ఈ మొత్తం ట్రామ్లు గేమ్లు ఏవైతే వస్తాయో అన్నీ రాసి పెట్టున్నారు. బ్రహ్మాండంగా ఉంది చూసేదానికి. టైమింగ్స్ కూడా చూడండి, మండే నుంచి థర్స్డే వరకు ఒకటి. ఇదిగో నహ్దా స్టిల్ there అంట, మనం ఇంకా ఉన్నామా లేదా అంటా ఉంది. ఇక్కడే ఉన్నాం తల్లే, దానికి ఒకసారి క్లిక్ చేస్తాం, ఇంకా వీడియో కాలేదా. టైమింగ్ చూసారంటే మండే నుంచి థర్స్డే వరకు ఇవన్నీ రాస్తున్నారు. ఇంకా సాటర్డే ఈ టైమింగ్స్ అంట, సండే వచ్చేసి బస్సు వచ్చే టైమింగ్స్ ఈ లెక్కన రాస్తున్నారు. ఇప్పుడైతే మనం బస్సు కోసం కాసుకో ఉన్నాము, ఇంకో 2 నిమిషాల్లో బస్సు వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ బేఫౌగే అంటారు జర్మన్లో, BVG. ఇది బస్సు అండర్ గ్రౌండ్ ట్రైన్లు ఆ కంపెనీ అన్నమాట. డిజిటల్ టైమ్ టేబుల్స్ సూపర్గా ఉన్నాయి, సూపర్. మనం వీడియో చేస్తా ఉంటే అందరు హలో హాయ్ అని చెప్తా ఉన్నారు. Thank you. Good. బేఫౌగేకి ఒక లవ్ సింబల్ ఇచ్చారు. Bye.
Nepal, all the way from mountain.
Nepal, okay okay.
You where from?
We are from India, South India, Nellore is my home town.
Where in India? Vanakkam, Vanakkam. You say Vanakkam? Vanakkam.
Vanakkam, yeah, Vanakkam is Tamil, we say namaste Telugu.
Telugu is namaste, huh? Like a Nepali also namaste.
Yeah, namaste. <laughs> Thank you.
Namaste. Subscribe the guys, yeah. Follow, subscribe and comment.
ఇప్పుడు చూడండి బటనొత్తమ్మ అయిపోయా, డిజిటల్ బోర్డు వచ్చేసింది. అట్టనే మన బస్సు కూడా వచ్చేసింది. ఇప్పుడు బస్సు ఎక్కేద్దాం. మర్చిపోయా, రెస్టారెంట్ మన హైదరాబాదీ రెస్టారెంట్ వీడియో మొత్తం చూడాలంటే లింక్ కింద ఉంది, టక్కని క్లిక్ చేయండి, బస్సు కదిలేస్తుంది, నేను పడిపోతానేమో. సబ్స్క్రైబు.